హిందూ సాంప్రదాయంలో పండుగలు, పర్వదినాలకు ఎంతో విశిష్టత ఉంది. ఏడాది జనవరి 15న మకర సంక్రాంతి జరుపుకోనున్నారు. ఈ పండుగ రోజు భక్తులు గంగా నదిలో స్నానానికి అధిక ప్రాధాన్యత ఇస్తారు. అందుకు దేశ నలుమూలల నుంచి భక్తులు తరలి వస్తుంటారు. గంగా నది స్నానం ఆచరించేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్త. మకర సంక్రాంతి నాడు మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశిస్తాడు. ఈ పండుగ రోజున గంగా స్నానం చేయడం వల్ల సమస్త పాపాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. మకర సంక్రాంతి నాడు నువ్వుల లడ్డూను దేవునికి నైవేద్యంగా సమర్పించడం అత్యంత విశిష్టమైనది. నది స్నానం సాధ్యం కాకపోతే గంగా జలంతో ఇంట్లో స్నానం ఆచరించి సూర్యునికి నీటిని సమర్పించవచ్చు. మకర సంక్రాంతి నాడు పర్వదినం రోజున పవిత్ర గంగా నదిలో స్నానం చేయడం వల్ల జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుందని భక్తుల నమ్మకం. సంక్రాంతి రోజున సూర్య భగవానునికి ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. అందుకే పుణ్యం పొందడానికి పండుగ రోజు దాన ధర్మాలు చేస్తుంటారు. మకర సంక్రాంతి పండుగ రోజున వెన్న, పాలు, తృణధాన్యాలు, కొబ్బరికాయ, వస్త్రాలు దానం చేయడం ప్రత్యేకత. వస్తువులను దానం చేసే వ్యక్తి జీవితంలో మోక్షం పొందుతారని నమ్మకం. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం ఇప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేయండి. Thanks for watching this video.